ఏడు రోజులుగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి జన ఔషధ నిర్వహణ మీద ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి, మరింత చేరువ కావాలనే లక్ష్యంతో ప్రతి షాపులున్న కాడ బస్తీలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు రమణారెడ్డి గారు, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ నర్మద గారు, మా వెంకట్ పదిహేను అవుతుందో వచ్చి ఇక్కడ ఉన్నారు పది, మా డిఎంఎల్హెచ్ఓ వెంకట్ గారు, జైస్వాల సౌరభ్ జైస్వాల్ గారు, మా ఆశా వర్కర్లు కనబడతారు, మా మిగతా ఆరోగ్య డిపార్ట్మెంట్లో పనిచేసే స్టాఫ్ కావచ్చు, నాయకులకు అందరికీ నమస్కారం.
జైస్వాల్, సౌరభ్ జైస్వాల్.
ఇది పాపులారిటీ కోసం పెట్టింది కాదు, లేకపోతే మోడీ గారికి పేరు కోసం పెట్టుకునేది కాదు. వెంకట్ మాట్లాడాలంటే గంట మాట్లాడతారు. క్యాన్సర్ ఎట్లా పెరుగుతున్నాయి, చిన్న వయసుల వాళ్ళకు కూడా రీనల్ ఫెయిల్యూర్స్ ఎట్లా అవుతున్నాయి, వయసుతో నిమిత్తం లేకుండా, అంతస్తుతో నిమిత్తం లేకుండా హార్ట్ అటాక్స్ ఎట్లా వస్తున్నాయి, అసలు తలుచుకుంటేనే దుఃఖం వస్తుంది. పేద ప్రజానీకానికి పేద ప్రజానీకానికి ఒకవేళ రాకూడని జబ్బు కనుక వస్తే, క్యాన్సర్ లాంటిదో, రీనల్ ఫెయిల్యూర్ లాంటిదో, హార్ట్ అటాక్ లాంటిదో వస్తే శాశ్వతంగా ఆ కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేశంలో ఆత్మహత్యల మీద ఒక అధ్యయనం జరిగితే ఆత్మహత్యల మీద అధ్యయనం జరిగితే ఆ అధ్యయనం జరిగిన అంశం ఏంటంటే, కేవలం వ్యాపారాలు వృత్తిలో లాస్ అవ్వడమే కాదు, ఆరోగ్యపరంగా కూడా కుటుంబాలు కూరుకుపోయినప్పుడు మరో మార్గం లేక సూసైడ్ చేసుకుంటున్నటువంటి ఫైండింగ్స్ కూడా వచ్చింది.
అంటే అంత తీవ్రమైన గంభీరమైన అంశం. జనరల్గా అంతకుముందు మనం ఏమనుకుంటే శ్రమ చేసే వాళ్ళకు రోగాలు రావు, ఊర్లలో ఉండే వాళ్ళకు రోగాలు రావు, ఎండ ముఖం చూడని వాళ్ళు, పని చేయని వాళ్ళు, బాగా పైసలు వాళ్ళకే వస్తాయని చెప్పి అనుకుంటారు. కానీ మారిపోయింది. అంతస్తు లేదు, ఆస్తి లేదు, వయసుతో నిమిత్తం లేకుండా అందరికి వస్తూ ఉంది. నేను ఒక మూడు మూడున్నర ఏళ్ళు వీరితో కలిసి పనిచేసా కాబట్టి ఎంత ఇబ్బంది పడతారో కళ్ళారా చూస్తున్నాను. నేను ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు జాయిన్ అవుడు జాయిన్ అవుడే ఇవ నీ రోగం ఇది, మొట్టమొదటి ఐదు లక్షల రూపాయలు జమ చేయి, పది లక్షల రూపాయలు జమ చేయి, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ అయితే ఇరవై లక్షలు అయితే ముప్పై లక్షలు అయితే అంటే పుస్తక తాడు కాళ్ళ మీద పెట్టి నా భర్తను బతికించమని చెప్పి వేడుకునేటువంటి భార్యలు, నా కొడుకును బతికించుకోవాలనేటువంటి ఆరాటంలో తల్లి పడే వేదన అంత ఇంత కాదు. అవన్నిటి ఫలితం వల్లనే ఈ రాష్ట్రంలో ఒక ఆరోగ్యశ్రీ వచ్చింది. ఇది ఒక రాష్ట్రానికి పరిమితం కావద్దు, దేశంలో ఈ సమస్య ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా భారత ప్రధానమంత్రి గారు పేదరికం నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి, ఆ బాధలు అర్థమైన బిడ్డ కాబట్టి వారు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ తెచ్చారు. ఈ మధ్య డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్లకు పెద్ద మనుషులకు కొడుకులు చూసుకుంటలేరు, బిడ్డలు చూసుకుంటలేరు, శేష జీవితం దారుణంగా ఉంటుందని చెప్పి భావించి ఎవరైనా కావచ్చు కాక డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకు మేము ఇంతవరకు ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ప్రకటించడం జరిగింది. ట్రీట్మెంట్తో పాటుగా మందుల బాధ. ఇవాళ మా వెంకట్, మా రమణారెడ్డి గారు పదే పదే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇవి నమ్మండి, ఇది క్వాలిటీ ఉంటుంది అని చెప్పి. నేను ఈ మధ్య కాలంలో ఈ కంపెనీలో మెంబర్ నేను నేను దేశంలో ఉన్నటువంటి ఫార్మాస్యూటికల్స్, కెమికల్స్, డ్రగ్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి వాటిలో నేను మెంబర్ ఉన్నా. నేను ఒక ప్రతిపాదన పెట్టినా, ఈ జన ఔషధి కేంద్రాలకు వచ్చే మందులు ఎక్కడో ఢిల్లీ నుంచి వస్తే టైంకి వస్తలేకపోవచ్చు, సరైన క్వాంటిటీ కూడా అందలేకపోవచ్చు. మనకు ఒకప్పుడు ఐడిపిఎల్ కంపెనీ చాలా గొప్ప కంపెనీ, దేశానికే ప్రజలకు మందులు అందించడమే కాకుండా.